గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో వర్షాకాలం వచ్చిందంటే అత్యంత సమస్యాత్మకంగా ఉన్న పీకల వాగు పొంగి ఇళ్లలోకి నీరు చేరుతుంది. గత వైసీపీ వాగులో పూడిక తీసిన పాపాన పోలేదు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి ఈ సందర్భంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై 2 రోజుల క్రితం కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మున్సిపల్ అధికారులతో ఏర్పాటు చేసిన సమావేశంలో పీకల వాగు సమస్యపై ప్రధానంగా గలమెత్తారు. అత్యవసరంగా దీనిని పరిష్కరించాల్సిందేనంటూ అధికారుల్ని ఆదేశించడం జరిగింది. దేవాపురం నుంచి మొదలైన పనులు ఎమ్మెల్యే గల్లా మాధవి ఆదేశాల మేరకు స్థానిక డివిజన్ టీడీపీ అధ్యక్షులు పోవూరి నరేంద్ర మరియు స్థానిక నేతలు పర్యవేక్షించారు. గల్లా మాధవి, పెమ్మసాని చంద్రశేఖర్ అధికారుల్ని ఆదేశించి 48 గంటల్లోనే అధికారులు పనులు చేయడానికి పూనుకోవడంతో స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా నియోజకవర్గంలో పలుచోట్ల డ్రైనేజీ పూడికతీత పనులు జరిగాయి. 52 డివిజన్ అరండల్పేట 28వ డివిజన్లోని సీతమ్మ కాలనీలో ఎప్పటి నుంచో పేరుకుపోయిన చెత్తను తొలగించారు.
ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం 33వ డివిజన్లో ఉన్న దేవాపురంలో ఎన్నో ఏళ్లుగా ఈ పీకలవాగు సమస్య చాలా జటిలంగా ఉంది. గత వైసీపీ గవర్నమెంట్లో 5 సంవత్సరాలు కనీసం పీకలవాగు పూడిక తీత కూడా తీయలేకపోయారు. పెమ్మసాని చంద్రశేఖర్ గారు, గల్లా మాధవి గారు ఎమ్మెల్యే అయిన వెంటనే 48 గంటలు గడవక ముందే మున్సిపల్ సమావేశం నిర్వహించి 48 గంటలు గడవక ముందే ఇప్పుడు ఈ విధంగా ఈ పనులు ప్రారంభించి ఎన్నో ఏళ్లుగా ఈ పీకలవాగు పూడిక తీసివేత జరుగుతూ ఉంది. ఇంతకుముందు ఏం జరిగేదంటే దీనివల్ల చాలా దోమలు, డెంగ్యూ, టైఫాయిడ్ జ్వరాలు వచ్చి ప్రజలు తీవ్ర ఇబ్బందులు కలిగేది. ఇప్పుడు ఈ ఇంజనీరింగ్ అధికారులు మా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఆదేశాలతో వీటన్నిటిని సరిచేయటం వలన, ఇప్పుడు తీసేయడం వలన ప్రజలు చాలా హర్షిస్తున్నారు. ముఖ్యంగా దేవాపురంలో ఈ సమస్య చాలా ఉధృతంగా ఉంది. 5 సంవత్సరాల నుంచి పూడికలు తీయపోవటం వలన డ్రైనేజీలు మొత్తం నిండిపోయి వర్షాలు పడినప్పుడు మొత్తం ఇళ్లలో నీళ్లు వచ్చేసాయి. బిలో మధ్యతరగతి కుటుంబాలు ఉన్న ఈ దేవాపురంలో ఈ పూడిక తీత వలన ప్రజలు చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇట్లానే రాబోయే రోజుల్లో గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన డ్రైనేజీల వర్క్ కానీ, ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ, డ్రైనేజ్ వర్క్ కానీ మొత్తం మా గల్లా మాధవ్ గారు.